హాయ్ అండి, welcome to J B J talks from Israel. Israel వంటల్లో భాగంగా ఈరోజు నేను మీకు పిల్పేల్ మిములయిమ్ ఎలా చేయాలో చెప్తాను. ఎమ్మి ఎమ్మిగా బాగుంటుంది, కాకపోతే మన టేస్ట్ రాదు. నేను ఇచ్చే ఐడియా ఏంటనంటే సేమ్ పద్ధతిలో మన ఇండియన్ స్టైల్లో కూడా మనం చేసుకోవచ్చు, నేర్చుకోవచ్చు. ఇంకొకటి ఏంటనంటే మన తెలుగు వాళ్ళు ఇక్కడ చాలామంది ఇజ్రాయెల్ వాళ్ళు ఉంటారు కదా, సారీ ఇజ్రాయెల్లో పనిచేసిన వాళ్ళు పనిచేసే వాళ్ళు ఉంటారు కదా, చాలామందికి వంటలు రావు, ఇజ్రాయలీ వంటలు. సో వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది చూసి నేర్చుకోవడానికి, అందుకని చెప్పి పెడుతున్నాను అనమాట. ఇంకా మా ఫ్రెండ్స్ కూడా అడుగుతూ ఉంటారు, వీడియోస్ పెట్టొచ్చు కదా, నేర్పించవచ్చు కదా, చెప్పొచ్చు కదా అని చెప్పేసి. సో అలాంటి వాళ్ళందరికీ కూడా ఉపయోగపడుతుందని చెప్తానమాట. చూడండి ఎలా చేయాలంటే ఏం లేదు, చాలా సింపుల్. పిల్పెల్ అని అంటే క్యాప్సికమ్ని హెబ్రూలో పిల్పెల్ అంటారు. ఆ క్యాప్సికమ్ తీసుకోవచ్చు, మన ఇష్టం ఏదైనా తీసుకోవచ్చు, రెడ్ అయినా గ్రీన్ అయినా ఎల్లో అయినా మనకి ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకొని వాటిని కట్ చేసుకొని పైన తుడుము తీసుకుంటాం కదా, అది కట్ చేసుకొని రౌండ్గా లోపల ఉన్న గింజలు అవన్నీ తీసేసుకొని క్లీన్ చేసుకోవాలన్నమాట. ఈలోపు ఒక ఉల్లిపాయ, టమాటా, సాలరీ, పార్స్లీ, ఇంకా ఇ ఇంతే. ఇవన్నీ కూడా మంచిగా చిన్నగా చాప్ చేసుకొని పెట్టుకోవాలి. ఆ చాప్ చేసుకొని పెట్టుకొని దీంట్లోనే మీట్ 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 వేసుకోవాలి. కైమా ఉంటుంది కదా, ఆ కైమా లేదు అని అంటే చికెన్ కైమా అయినా కూడా వాడుకోవచ్చు. లేదు అసలే నాన్ వెజ్ తినము వెజిటేరియన్స్ అని అంటే అసలు కైమాయే లేకుండా దీని ప్లేస్లో ఓన్లీ రైస్ వేసుకోవచ్చు అనమాట. కప్పు రైస్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కైమా వేసుకున్నప్పుడు కూడా రైస్ మన ఇష్టం, క్వాంటిటీ అన్నది ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. సో ఇవన్నీ కట్ చేసుకున్న వెజ్జెస్ అన్నీ కూడా ఆ మీట్లో వేసుకొని దాంట్లోనే ఒక కప్పు రైస్ కూడా వేసి మసాలాలు వేస్తాను అనమాట. ఏంటి అంటే సాల్టు, పెప్పరు, స్వీట్ పాప్రికా, కొంచెం అంతా కమూన్, కమూన్ అంటే జీలకర్ర పొడి, జీలకర్ర పొడి, కొంచెం ఆయిల్ వేసి ఇవన్నీ బాగా మిక్స్ చేయాలన్నమాట. బాగా కలుపుకోవాలి, మొత్తం అన్నీ కూడా కలిసేలాగా అన్నీ కలుపు కలుపుకొని ఏవైతే మనం క్యాప్సికమ్ కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా సైడ్, దాంట్లో ఇది ఫిల్ చేయాలి. కాకపోతే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటనంటే మనం ఫుల్గా ఫిల్ చేస్తామనుకో మొత్తం తల వరకు కుక్ అయిన తర్వాత పైకి వచ్చేస్తుంది కదా. సో అలా కాకుండా మనకి కొంచెం తక్కువ స్పేస్ ఉండేలాగానే ఫిల్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. సో అలా ఫిల్ చేసుకొని పెట్టుకుంటే మనకి ఉడికిన తర్వాత పైకి వస్తుంది, చక్కగా ఫిల్ అయ్యి ఉంటుంది అనమాట. ఇంకొకటి ఏంటనంటే దీంట్లో మెయిన్ ఐటమ్ వచ్చేసి రేకేజ్ రిమోన్ అంటారు. రేకేజ్ రిమోన్ అంటే దానిమ్మకాయల సిరప్. సో అదొకటి ఉండాలి ఖచ్చితంగా, టేస్ట్ బాగుంటుంది. అది లేదు అని అంటే కొంచెం మనం నిమ్మకాయ పిండుకున్నా కూడా ఏం ప్రాబ్లం లేదు, కొంచెం అంత హనీ వేసుకున్నా కూడా ప్రాబ్లం లేదు. సో టేస్ట్ కోసం అనమాట అదైతే, అదొకటి మెయిన్. వీటిని ఏం చేయాలో చెప్పాను కదా, ఇవన్నీ కూడా మంచిగా చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసి తీసుకెళ్ళి ఏవైతే మనం కట్ చేసి పెట్టుకున్నామో ఆ గాంబాల్లో ఫిల్ చేసేయాలి. ఫస్ట్ మన దాకా తీసుకొని దాకలో ఆ గాంబాలన్నీ కూడా మంచిగా అరేంజ్ చేసుకోవాలన్నమాట. ఒకదానికొకటి పడిపోకుండా ఎన్ని అయితే పడతాయో అన్ని వెయ్యాలి. ఒకవేళ గ్యాప్ ఉంది మీకు ఇంకా అని అంటే కనుక దాంట్లో బంగాళదుంపలు కూడా పెట్టుకోవచ్చు. ఇంకా కోసాలు అంటారు కదా కిషుయింలు, సో వాటితో కూడా పెట్టుకోవచ్చు. ఇంకా ఇవి చాలా రకాలుగా కూడా చేసుకోవచ్చు. అవన్నీ కూడా అరేంజ్ చేసుకోవాలన్నమాట దాకలో పడిపోకుండా మెయిన్, ఎందుకంటే అవి నిలబడి ఉంటేనే మనకి మంచిగా కుక్ అవుతాయి కాబట్టి అవి పడిపోకుండా పెట్టుకోవాలి. అయితే ఇప్పుడు దీంట్లోకి ఏం చేయాలనంటే అది ఫిల్ చేసేసి పెట్టేసిన తర్వాత టమాటా పేస్ట్ ఉంటుంది కదా ప్యూరీ, అదొకటి తీసుకొని దాంట్లో మళ్ళీ సాల్ట్, పెప్పరు, స్వీట్ పాప్రికా, కొంచెం అంతా పసుపు వేస్తాను లైట్గా కలర్ కోసం అంతే. అది వేసి వేడి వేడి నీళ్ళు వేసి ఆయిల్ వేయాలి. ఆయిల్ కూడా ఇవన్నీ వేసేసి మంచిగా దీంట్లో పోర్ చేసేయాలి. అవి క్యాప్సికమ్స్ ఎక్కడైతే పెట్టుకున్నామో దాంట్లో వేసేవాళ్ళనమాట వాటరు. ఇంకోటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వాటర్ వేస్తాం కదా మనము, మొత్తం ఆ క్యాప్సికమ్స్ ఏవైతే ఉన్నాయో ఫిల్ అయిపోయే వరకు, మొత్తం మునిగిపోయే వరకు కూడా వాటర్ వేసుకుంటే మంచిగా కుక్ అవుతాయి. ఇది ఇలా గ్యాస్ పైన పెట్టేస్తే ఒక పావు గంటలో పావు గంట టైం పడుతుంది ఆల్మోస్ట్ కుక్ అవ్వడానికి. నేనైతే ఇక్కడ గ్యాప్స్ ఉన్నాయి కదా సైడ్, ఏం చేస్తానంటే బంగాళదుంపలు కొంచెం నిలువుగా చీరి వేస్తాను, ఎందుకంటే తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇంకొకటి చేయాల్సింది ఏంటంటే ఇది కుక్ అవుతూ ఉన్నప్పుడే మధ్యలోనూ వాటర్ వేసాం కదా మనం, ఆ వాటర్ని కొంచెం కొంచెం ఒక్కొక్కసారి ఈ రైస్లో ఈ మీట్లో వేసుకుంటూ ఉండాలన్నమాట. ఎందుకంటే ఒక్కొక్కసారి అయితే వాటర్ కుక్ అయ్యేటప్పుడు పైకి వచ్చి దాని అంతటా వెళ్ళి కుక్ అవుతాయి, కానీ ఇలా వేసామని అంటే లోపల కూడా కొంచెం వాటర్ వాటర్గా ఉంటుంది. లేదని అంటే కొంచెం ఎవేష్ అయిపోద్ది. ఎవేష్ అంటే అబ్బా నిజంగా చెప్తున్నా నేను తెలుగు పదాలు అయితే నెతుక్కోవాల్సి వస్తుంది. ఎవేష్ అంటే పొడి పొడిగా ఉంటుంది. సో ఇష్టపడే వాళ్ళు పొడి పొడిగానే ఉంచేసుకోవచ్చు, లేదు కొంచెం సాఫ్ట్గా ఉండాలి అని అనుకున్న వాళ్ళు ఇలా వాటర్ వేయాలన్నమాట. ఈ కుక్ కుక్ అవుతున్న వాటరు అది వేసుకొని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి, బాగా కుక్ అయిందా లేదా, ఎలా ఉంది, ఇంకా పొడిగా ఉందా లేకపోతే తడిగా ఉందా అన్నది కుక్ చే చూసుకొని ఇంకా ఇంకొక టెన్ మినిట్స్లో దింపేస్తాము అని అనుకున్నప్పుడు ఈ రేకేజ్ రిమోన్ వేయాలన్నమాట. చెప్పాను కదా దానిమ్మకాయ పేస్ట్, లేదు ఇది లేదు అని అనుకుంటే కొంచెం నిమ్మకాయన పిండుకోవచ్చు, టేస్ట్ అయితే ఏమాత్రం మారదు, బాగుంటుంది. నేను చెప్తున్నా కదా సేమ్ ప్రాసెస్లో అల్లం వెల్లుల్లిపాయ వేసుకొని మసాలాలన్నీ వేసుకొని చేసుకుంటే మట్టికి సూపర్ ఉంటుంది. నేను వీళ్ళ కోసం చేశాను కాబట్టి నాకు తప్పదు, వీళ్ళ స్టైల్లోనే చేయాలి. వీళ్ళు కనుక మన కారాలు తిన్నారనంటే మొఖాలన్నీ కూడా టమాటా కలర్లో వచ్చేస్తాయి. ఎప్పుడన్నా నేను వండుకున్నది వాళ్ళు తినడానికి ఎర్రగా అయిపోతారనమాట. బాగుంది అంటారు కానీ చాలా రెడ్ కలర్లో వచ్చేస్తారు.
వాళ్ళ ఆత్రం కొద్దీ తిన్నా తర్వాత వాళ్ళు పడే తిప్పలు చూసి మనకే అనిపిస్తుంది, అయ్యయ్యో వీళ్ళకి అసలు పెట్టనే పెట్టకూడదు అని చెప్పేసి. కానీ ఏదేమైనా బాగుంటుంది. ఇంతే, చూసి నేర్చుకోండి. నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్యామిలీ వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయొచ్చు కదా, సరేనా? ఇంకా ఏమైనా వీడియోస్ కావాలి అని అంటే కనుక చెప్పండి, ఏ టైప్ వీడియోస్ కావాలో కామెంట్ చేయండి, నేను తప్పకుండా పెడతాను, చేస్తాను. ఇక్కడ విశేషాలన్నీ కూడా మీకు చెప్తాను. Thank you.